హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఫ్రెంచ్ టోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈవినింగ్ టైం పిల్లలకి ఏదైనా స్నాక్ త్వరగా ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ ఫ్రెంచ్ టోస్ట్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చండి. ఈ రెసిపీ గురించి చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం అలాగే ఈవినింగ్ టైం పిల్లలకి త్వరగా ఏ రెసిపీ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఒక ఐడియా కోసం నేనైతే ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఒక చిన్న గిన్నెలో రెండు కోడిగుడ్లను అయితే నేను పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇలాగ మీకు ఎన్ని కోడిగుడ్లు కావాలంటే అన్ని కోడిగుడ్లను అయితే తీసుకోవచ్చు. ఇలా కోడిగుడ్లని పగలగొట్టి వేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్డుని అయితే బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ దాకా పాలు పోసుకుంటున్నానండి. ఈ పాలు ఆల్రెడీ కాగపెట్టిన పాలేనండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఫ్రెంచ్ టోస్ట్కి కంపల్సరీగా షుగర్ యాడ్ చేసుకుంటారు. తర్వాత చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకుని వీటిని కూడా బాగా బీట్ చేసుకుంటున్నానండి. ఎగ్ మిశ్రమంలో బాగా కలిసిపోవాలి. షుగరు, సాల్ట్, పాలు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇప్పుడు ఇక నేను బ్రెడ్స్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలాగ మీకు ఎన్ని బ్రెడ్ స్లైసెస్ కావాలంటే అన్ని బ్రెడ్ స్లైసెస్ తీసుకోవచ్చు. ఈ బ్రెడ్ స్లైసెస్ని నేను ఇలాగ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుని ఉంచుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. అలాగే ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకుంటున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి. మీరు నెయ్యికి బదులు బటర్ వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ స్లైసెస్ని ఇలాగ ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకుని ఫ్రై ప్యాన్ మీద వేసుకోవాలండి. ఇలాగ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒక పక్కన వేగిపోయిన తర్వాత రెండో పక్క కూడా టర్న్ చేసుకుని రెండో పక్కన కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అంతే కదండి, మనం ఎగ్స్ని బీట్ చేసుకుంటున్నప్పుడు టూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత వీటిని అయితే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇంకా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇలాగా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా నిమిషాలలో ప్రిపేర్ చేసుకున్న ఫ్రెంచ్ టోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ టైం పిల్లలకి ఈజీ రెసిపీగా ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.